భువనగిరి పార్లమెంట్ congress అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపుతోనే నాంపల్లి మండల అభివృద్ధి చెందుతుందని మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు.
సోమవారం నల్గొండ జిల్లా నాంపల్లి మండల కేంద్రంలోని నక్క సునంద ఫంక్షన్ హాల్లో నాంపల్లి మండల పార్టీ అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన బూత్ కమిటీ సభ్యుల విస్తృత స్థాయి సమావేశంలో మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే నా బలం బలగమని అన్నారు. ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టి అమలు పరుస్తున్న 6 గ్యారంటీలను ప్రజలకు వివరించాలని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో కేసీఆర్ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిన విధానాన్ని ప్రజలకు అర్థమయ్యే విధంగా తెలియజేయాలని సూచించారు. భువనగిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపుతోనే నాంపల్లి మండలం అభివృద్ధి చెందుతుందని అన్నారు. సాగునీటి ప్రాజెక్టులైన లక్ష్మణపురం ప్రాజెక్ట్, చర్లగూడెం ప్రాజెక్టు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల పార్టీ అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, పిసిసిసి నాయకులు పున్నా కైలాష్ నేత, జడ్పీటీసీ ఎలుగోటి వెంకటేశ్వర రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఏరెడ్ల రఘుపతి రెడ్డి, మాజీ MPP Poola Venkataiah, vice MPP Panuganti Rajani Venkanna Goud, PSCS chairman Gattupalli Narsireddy, Congress party మాజీ మండల పార్టీ అధ్యక్షులు కొమ్ము భిక్షం, శీలం జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి సంజీవరెడ్డి రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, గజ్జల శివారెడ్డి, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు మాజీ ఉప సర్పంచ్ ముమ్మడి కృష్ణారెడ్డి, సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మేఘావత్ రవినాయక్, మాజీ సర్పంచ్ అబ్బనబోయిన చందు యాదవ్, పుష్పక సంజీవ, రేవెల్లి సుధాకర్, ఏరెడ్ల నారాయణరెడ్డి, దుర్గయ్య, మాజీ సర్పంచ్ దామర యాదగిరి, గఫార్, కోరే యాదయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పానగంటి వెంకటయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గడప గడపకు ప్రచారం చేసి telangana ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పి 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ చేసిన మోసాలు, అబద్ధాల గురించి, అవినీతి గురించి చెప్పి వాళ్ళు ఇచ్చిన హామీలు ఎట్లా మోసం చేసిండ్రో, ఇల్లు కట్టిస్తామని, భూములు ఇస్తామని అని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, ప్రాజెక్టులు కట్టిస్తాం, ప్రతి ఎకరం కుర్చీ చేసుకొని కూర్చొని చెప్పిస్తున్న మనిషి పత్త లేకుండా 10 ఏళ్ళు పోయినా కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసి అది ఎట్లా కూలిపోయింది. మన telangana ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, పేదోళ్ళ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మేము ఆలస్యమైనా సరే ఇచ్చిన హామీలు దశల వారీగా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నెరవేరుస్తుందన్న విషయం చెప్పి వాళ్ళ లోపల నమ్మకం కలిగించి, పూర్తి విశ్వాసం కలిగించి ప్రజలకు, మహిళలకు, పేదలకు సంక్షేమ పథకాల విషయంలో కూడా తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ పేదోళ్ళ పార్టీ, పేదోళ్ళ రాజ్యం వచ్చింది కాబట్టి మీకు నమ్మకంగా చెప్తున్నామని చెప్పి ఓటు తెప్పించుకొని రావాలి. చేస్తారా అది? ఆ విషయం బూత్ స్థాయి కార్యకర్తలే చేయగలుగుతారు. ఈ రోజు రాజగోపాల్ రెడ్డి 40,000 మెజారిటీ గెలిచిందంటే ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్ట ఫలితమే నేను ఈ రోజు ఎమ్మెల్యే అయినా.
ఈ కాంగ్రెస్ పార్టీకి మునుగోడు నియోజకవర్గంలో ఎక్కడైనా సరే ఈ పునాది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బూత్ స్థాయి కార్యకర్తలు. బూత్ స్థాయి కార్యకర్తలు గట్టిగా ప్రతి బూత్ కు 10 నుంచి 20 మంది ఉన్నారనుకో, ఏ గారు వచ్చినా ఎవరు గెలుస్తారు? మనమే గెలుస్తారు. నేను మాట్లాడిన తర్వాత ఆ రోజు తర్వాత పొద్దున మళ్ళీ మునుగోడు క్యాంప్ ఆఫీస్కి ఎవరు వస్తలేరు మునుగోడు లీడర్లు. నేను ఒకటే చెప్పినా, నా దగ్గరకు వస్తే ఏముంటది, రోజు నాకు కనబడితే ఏముంటది, నాకు సార్ మీరు కప్పేది ఏంది, ఈ బూత్ల మెజార్టీ తీసుకురాని నేనే మీకు శాలువా కప్పుతా అని చెప్పిన. నాకెందుకు శాలువా కప్పుతారు? రేపు గెలిపించాల్సింది మీరే, మెజార్టీ తేవాల్సింది మీరే, నా శాలువా కప్పితే ఏం లాభం? నా శాలువా కప్పకుండా ఏ బూత్లో ఎంతమంది ఉన్నారో నా దగ్గర డేటా ఉంది. మునుగోడు మొత్తం లిస్టు తీసుకున్నా, చంద్రుడు మొత్తం తీసుకున్నా, పేరు ఫోన్ నెంబర్ ఉంది, ఏ బూత్లో ఎంత మెజార్టీ వస్తుంది, రేపొద్దున వాళ్ళకు పదవులు రావాలన్నా గౌరవం దక్కాలన్నా వాళ్ళ కష్టానికి ఫలితం దక్కే బాధ్యత చూసే.